ఎవరు చూస్తారమ్మా ఇప్పుడు? రండి. వీళ్ళు అంజయ్య సారు అవైలబుల్ అంటే ప్రభాకర్ చేయండి.
కనీసం కింది స్టాఫ్ కూడా చెప్పాలి కదా, పంపాలి కదా. కొనుక్కొని దెబ్బ తాకితే సర్జరీ చేసి బాగుపడ్డ డాక్టర్ తన పిల్లలు చేసుకోలేడా? కానీ అనేది నాకు మా పిల్లలు రిపోర్ట్ చెప్పలే. పొద్దున 5:30కు ఎస్పీ వాళ్ళు చెప్పింది నాకు. ఇన్సిడెంట్ 2:30 జరిగింది రాత్రి. రోడ్డు మీద కూర్చుంటాను నేను. అరే ఈ అమ్మాయి లేవలేని పరిస్థితులు ఉన్నది, తీసుకుపోమంటే మీరు ఎమ్మెల్సీ రాసి ఇచ్చాం కదా, మీ కర్మకు మీరు కొంటే ఏమైతుంది?
ఆంతలో మేము పోతుంటే వాళ్ళు అడ్డొచ్చిండ్రు. ఆ పిల్లలు ఎందుకు పోతురని నేను దిగినందుకు నూకి ఇట్లా గుద్ది కిందికి నూకేసి తొక్కిర్రు.
అరే కూరగాయలు కూడా చెప్పలే నాకు.
ముందుకు తొక్కుకుంటా కొట్టుకుంటూనే పోతున్నారు కానీ కింద పడ్డారని కూడా లేపలేదు. తొక్కిర్రు మొత్తం అంతా.
ఇక్కడ కాళ్ళ మీదనా మొత్తం?
హ్యాండ్ కూడా మొత్తం ఈ చేతి మొత్తం వాష్.
ఇది ఇట్లా గుద్దినందుకు అన్ను హర్ష లేదు, నా మాట్లాడడానికి వస్తలేదు.
తెలిసిన వాళ్ళ వాళ్ళు లేకపోతే ఎవరో గుర్తు తెలియదు.
ఎవరు కూడా తెలియదు. దారిలో పోతున్నాం, ఆ వినాయకుడిని తీసుకొని మేము వస్తున్నాం. వాళ్ళు ఎవరో వాళ్ళ వినాయకుడు మధ్యలో పెట్టుకొని న్యూసెన్స్ చేసారు. వాళ్ళ వినాయకుడి కోసం ఆగాలని న్యూసెన్స్ చేసారు. ఆడ ఎస్ఐ వాళ్ళు అందరు ఉన్నారు, పోలీసు వాళ్ళు అందరు ఉన్నారు. వాళ్ళు ఏం కంట్రోల్ చేయలేదు.
పోలీసు వాళ్ళు.
ఉన్నారు, అక్కడే ఉన్నారు.
ఎన్ని గంటలకు జరిగింది?
నేను 2, 2:30 అయింది.
2:30, 2:30.
2 నుంచి 2:30 మధ్యలో
మధ్యలో మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
అక్కడ ఫోర్స్ మొత్తం దిగింది, పోలీస్ ఫోర్స్ మొత్తం దిగింది సార్.
అక్కడే ఉన్నారు అందరంతా పోలీసులు.
ఉమ్.
అన్నం కూడా చూపించాను ఆడ, కానీ వాళ్ళు పోలీసులు కూడా ఇలా అయ్యిందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళండి అని కూడా అనలేదు.
అరౌండ్ 40 మెంబర్స్ ఉన్నారు.
ఏం రియాక్షన్ తీసుకోలేదు అసలు, రియాక్ట్ అవ్వలేదు అసలు.
ఇది మేము ఎవ్రీ ఇయర్ ఇలానే వినాయకుడిని తీస్తాం, బట్ ఎవ్రీ టైం ఇలా కాలేదు. అండ్ ఇద్దరు పోలీసులు మా గల్లీకెంచి వచ్చేటప్పుడు ఇద్దరు పోలీసు వేరే వినాయకులను వెళ్తుంటే మాత్రం ఆపట్లేరు వాళ్ళు, కానీ మా వినాయకుడినే ఫోర్స్ఫుల్ గా ముందుకి నెట్టుతా ఉన్నారు. ఆ లైటింగ్ తోటి డీజే అది ఉంటుంది కదా, అక్కడి వరకు తీసుకొచ్చి వాళ్ళు ఏం చేసేసిండ్రు, వెళ్ళండి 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 అనేసి అని అంటున్నా. అది మా వెహికల్ పోదు, మూవ్ కాదు సార్, ఎందుకంటే అది మొత్తము రౌండ్ అప్ అయి ఉంది. మా వెహికల్ పోతే మాకు అర్థింగ్ వచ్చి మేము మా చాలా మంది ఉన్నాం, మేమందరం స్పాట్ లో చనిపోతుండే. ఆ పోలీస్ వల్ల వాళ్ళు మా మీద మేము ఏమైతుందో మేము జస్ట్ ట్రక్ లోకించి కిందికి దిగేలోపు అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చి అటాక్ చేసేసి జుట్టు బట్టి గుంజడం, మా అక్క చైన్ పోయింది.
పోలీస్ వాళ్ళ లేకపోతే వేరే
లేదు వేరే వాళ్ళు మాకు ఎవరో కూడా మాకు తెలియదు, వాళ్ళకి మాకు ఎలాంటి రిలేషన్షిప్ లేదు, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు,
వేరే ట్రక్ వాళ్ళు.
కాలనీ వాసులు అట్లా ఏమన్నా?
లేదు,
కాలనీ వాసులు కూడా కాదు. మా అక్కకి అట్లా గర్ల్స్ ని అట్లా చేసిండ్రు, మా బ్రదర్స్ ని అందరినీ గుంజి షర్ట్లు చింపి గీరి ఇట్లా గుద్దు రాడ్స్ తోటి కొట్టడము, చైన్స్ తోటి తీసి కొట్టడము, ఏవి పడితే దాంతో కొట్టేశారు సార్ మాకు.
రోడ్ పైన మేము వెళ్తున్నాము, మాకు వే ఇయ్యమంటే ఇవ్వట్లేదు, కొట్టి కొట్టి పెట్టారు.
మేమేం మళ్ళీ పోలీస్ ఫోర్స్ అయితే ఇమీడియట్ గా విత్ ఇన్ 5 minutes లో దిగింది. ఎట్లా దిగిందో మాకైతే తెలియదు, అంత యాక్షన్ గా అంత తొందరగా ఎట్లా దిగుతుంది.